Welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీకోసం తెచ్చేసాము మండే స్పెషల్ కలెక్షన్. అందరికీ తెలిసిందే కదా, మండే స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తామని. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ వెరైటీస్. సో ఫస్ట్ ఫస్ట్ మీకు లేటెస్ట్ గా మార్కెట్ లో వచ్చిన కలెక్షన్ చూడాలనుకుంటే చక్కగా మన ఛానల్ అయితే చూడండి, మన షాప్ వీడియో అయితే చూడండి. మీకు అందరికన్నా ముందుగా కొత్త కొత్త డిజైన్స్ అందించేస్తాను.
Okay sir.
So ఈ రోజు వీడియోకి వెళ్లే ముందు కొత్తగా చూడాలనుకునే రావాలనుకునే వాళ్ళకి షాప్ అడ్రస్.
షాప్ అడ్రస్
గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. సో గుంటూరు సిటీ మార్కెట్ లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ 101 నుంచి 104 దాకా వరుసగా కంటిన్యూగా షాప్స్ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా శారీస్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా టాప్స్, కిడ్స్ Wear ఉంటుంది.
చీరలు, tops.
సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్స్, స్పెషల్ వెరైటీస్ ఏంటో చూసేద్దాం.
Sure sir.
Right అండి, ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటమ్ మళ్ళీ మీకోసం తెచ్చేసాను, heart beats.
Heart beats.
So double shades అందించాం కదా, డబుల్ షేడ్స్ కూడా ఆల్రెడీ మనం 3 డేస్ సూరత్ వెళ్ళొచ్చాం కదా, మంచి మంచి డిజైన్స్ మీకోసం రెడీ చేసేసాము.
Yes sir.
Designs ఇక one by one one by one మన సూరత్ నుంచి పర్చేస్ చేసిన అన్ని కూడా చాలా కొత్తగా బాగున్నాయండి వెరైటీస్. అందరికన్నా ముందుగా మీకు మంచి డిజైన్స్ అందిస్తాను. సో మంచి లాభాలు వచ్చే వెరైటీస్ అందిస్తాను.
Oh, good news.
ఫస్ట్ అయితే ఇప్పుడు స్పెషల్ గా ఓపెన్ చేసేస్తున్నాను హార్ట్ బీట్స్.
Thank you sir. Heart బీట్స్లో
మీ అందరికీ తెలిసిన ఐటమే కదా, చాలా చాలా ట్రెండీగా ఉంది డ్రమ్మా. చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
పళ్ళు మొత్తం అంతా కూడా సారీ అంతా కూడా మంచి వాటర్ కలర్స్లో మనకంతా కూడా హార్ట్స్ అనమాట.
కలర్స్ అండి చూడండి, శారీ అంతా కూడా చాలా స్పెషల్ కలర్ చార్ట్ వచ్చేసింది.
Yes sir.
So ఇదైతే ఫస్ట్ అండ్ బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే డైలీ వేర్ లో చాలా చాలా ట్రెండీగా నడుస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఈసారి ప్లెయిన్ కాకుండా చక్కగా మీరు ఇలా హార్ట్ బీట్స్ ఇచ్చారు.
చిన్న చిన్న లిటిల్ హార్ట్స్.
సో ఈ మంచి డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చింది ఈసారి, 8 కలర్స్ రంగుల్లో వచ్చిందండి.
8 colours.
ఇంకొక స్పెషల్ న్యూస్ అంటే దీంట్లో డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది.
Oh, light colours, dark colours.
చక్కగా ఇప్పుడైతే మీరు లైట్ కలర్స్ మ్యాచింగ్ చూస్తున్నారు. సో లైట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చక్కగా చూసేయండి. మీకు 8 Colours matching ఉంది.
Blue, pink. Yes sir.
8 colours matching కూడా చాలా చాలా బాగుందండి. చాలా చాలా అద్భుతంగా ఇచ్చాడు కలర్స్ మ్యాచింగ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Surat Bombay discount store నుంచి నేను మీకు ఇస్తున్నాను ప్రత్యేకమైన ప్రైస్.
Grey colour,
నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది మెత్తటి క్వాలిటీ.
yellow colour. మెత్తటి క్వాలిటీ, క్వాలిటీ హెవీగా ఉంటుంది.
వీటిలో తక్కువ రేటు కూడా మనం ఆర్డర్ పెట్టేసాము. సూరత్ వెళ్ళినప్పుడు మనం పర్చేజ్ చేసాము. కొంచెం తక్కువ రేటు అంటే మీకు 170, 180 రూపాయలు ఇచ్చేస్తాను. సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది, షిఫాన్ క్వాలిటీలో వస్తుంది. ఇదైతే హెవీ జార్జెట్ క్వాలిటీ అనమాట. చూడండి, మొత్తం కూడా 8 రంగులు మ్యాచింగ్. 8 రంగులు కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయి.
Yes sir.
8 రంగులు కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి. సో 8 రంగులు లైట్ కలర్స్ మ్యాచింగ్ 8 రంగులు. ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకమైన ఇస్తున్న ఆఫర్ కేవలం 249 రూపీస్ మాత్రమే.
కేవలం 249.
249 రూపాయలకి ఈ స్పెషల్ కలెక్షన్ ఒరిజినల్ అనమాట.
Yes sir.
Okay, original item. Next ఇప్పుడు ఈ లైట్ కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, డార్క్ కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను
షూర్ సార్.
కదా. ఇప్పుడు మీకోసం dark colours matching open చేస్తున్నాను.
Same ice లేడీలో మనకి వచ్చేసరికి light colour.
pure original Georgette వస్తుందండి, చాలా Best quality ఉంటుంది.
Yes sir.
చూడండి dark colours matching.
So కంప్లీట్గా డార్క్ కావాలనుకునే వాళ్ళు వీలైతే రెండు వేసుకోండి, అది బెటర్ ఇంకా. సో డార్క్లో ఏమేమి వచ్చినాయి చూడండి.
మన లెక్క ప్రకారం అయితే మీరు చక్కగా రెండు తీసుకోవచ్చు, ఎందుకంటే బాగా ట్రెండింగ్ నడుస్తుంది. డైలీ వేర్ ఐటమ్ ఈజీగా సేలింగ్ అవుతుంది, మంచి ప్రాఫిట్ వస్తుంది మీకు ఐటమ్ లో. ప్యూర్ మెత్తగా ఉంటుంది, Pure original quality.
Yes sir.
ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తుంది కేవలం 249 rupees మాత్రమే.
Yes sir.
ఇది కూడా 8 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Navy Blue, black colour sir.
ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను అన్న. లైట్ బాగున్నాయి, డార్క్ బాగున్నాయి అన్న, రెండు బాగున్నాయి, రెండు తీసుకోవాలనిపిస్తుంది అనుకుంటే మాత్రం చక్కగా ఇవి 5, అవి 5 తీసుకోండి.
Okay sir.
ఓకేనా? మొత్తం 16 చీరలు వస్తాయి. కానీ మీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. డార్క్ కలర్స్ 5, లైట్ కలర్స్ 5, రెండు కలిపి 10 saris కింద కూడా తీసుకోవచ్చు.
Okay sir.
సేమ్ ప్రైస్ ఇస్తా, కేవలం 249 రూపీస్ కే. మళ్ళీ టిక్కులు గిక్కులు ఏం పెట్టమాకండి. దాంట్లో 5, దీంట్లో 5 కలిపి కలర్స్ కాంబినేషన్ కలిపిస్తాను నేను.
Okay sir.
ఓకేనా? 10 తీసుకున్నా కూడా మీకు ఇస్తున్న బెస్ట్ ఆఫర్ 249 రూపీసే. రెండు కలర్స్ మిక్స్ చేసి తీసుకోండి, లైట్ డార్క్. లేదన్నా నాకు లైట్ నచ్చిందని లైట్ తీసుకోండి, డార్క్ నచ్చిందని డార్క్ తీసుకోండి.
సెట్లు వేసుకున్నా okay.
ఓకేనా? Super item, super offer, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
షూర్.
మీకోసం మరొక కలెక్షన్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Wow, super.
Super collection ఇస్తున్నా మీకోసం.
Mukunda Murari.
So ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీకోసం మళ్ళీ ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, బెస్ట్ ప్రైస్ లో.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. Special colour matching, special rate కూడా ఇస్తున్నాను.
బాగా కిక్ ఉంది డిజైన్కి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం నేను ఇస్తున్నాను స్పెషల్ ప్రైస్.
Yes sir.
ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ వర్క్ చూడండి అండ్ ఎంత హెవీగా ఉందంటే, అండ్ మనకి హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ వచ్చేసి ఫుల్లీ లోడెడ్ సీక్వెన్స్తో సిల్వర్తో అదిరిపోయిందండి వర్క్ అయితే మాత్రం. అండ్ వీటిలో ఇంకా కలర్ చార్ట్ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లాక్ ఓపెన్ చేసాం కదా, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి royal blue colour, next one chocolate colour అండి, అలానే మనకి bottle green, ఓ maroon red. ఓవరాల్గా
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఈ స్పెషల్ ఐటమ్ మీకు ఇస్తున్నాను. కృష్ణ ముకుంద శారీ మీకోసం బెస్ట్ ఆఫర్ లో తీసుకొచ్చేసాను. కేవలం 309 రూపాయలు మాత్రమే.
my god, super price.
6 colour special Matching అండి. మీకోసం ఇస్తున్న ప్రైస్ 309, 309 రూపాయలు మాత్రమే.
309.
కృష్ణ ముకుంద శారీస్ మీకోసం లిమిటెడ్ కలెక్షన్, త్వరపడండి. నెక్స్ట్ బెస్ట్ కలెక్షన్ మరొకటి ఓపెన్ చేస్తున్నాను. అస్సలు స్కిప్ చేయొద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. మండే స్పెషల్ వీడియో అని చెప్తున్నాం కదా, ఎవ్రీ మండే స్పెషల్ వీడియో వస్తుంది. స్పెషల్ ప్రైసెస్ కూడా ఉంటాయి. ఎవ్రీ మండేలో స్పెషల్ రేట్లు కూడా ఇచ్చేస్తాను, అస్సలు మిస్ అయ్యద్దు. మరొక ఐటమ్ చూసేద్దాం.
Sure sir.
Special collection Monday special వీడియోలో మీకు అందిస్తున్నాను. చూడండి, ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మొత్తం కూడా స్పెషల్ గా సీక్వెన్స్ లేస్ వర్క్, బోటాపతి లేస్ తో చూడండి. శారీ అంతా కూడా ఫుల్ కి సిరోజ్కా స్టోన్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో, కొత్త కలర్ మ్యాచింగ్. ఈ కలర్ మ్యాచింగ్ అయితే ఇప్పటి వరకు మీరు చూసుంటారు. కొత్త కలర్ మ్యాచింగ్ చెప్పాం కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించే షాపు, అందరికన్నా బెస్ట్ ప్రైసెస్ ఇచ్చే షాపు అని మీ అందరికీ తెలిసిందే కదా.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
సరే, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ ఐటమ్ ఎలా ఉండబోతుందో చూద్దాం అనుకుంటున్నారా?
Yes sir.
Item అంతా కూడా చాలా స్పెషల్ గా ఉండబోతుంది. శారీ అంతా కూడా అదిరిపోతుంది. అంత లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది మీకోసం. మన సూరత్ ప్రోగ్రామ్ అయితే ఫుల్ గా Success అయిందండి.
Overall అంతా కూడా first shining material.
మంచి మంచి ఐటమ్స్ తెచ్చేసాము మన సూరత్ నుంచి. మంచి సెలక్షన్ అయితే జరిగింది. మీకైతే మంచి ప్రైసెస్ లో మీకు అమ్ముకుంటే మంచి లాభం వచ్చేలాగా మీకు ఎక్కడా దొరకని కొత్త కొత్త వెరైటీస్ ఖచ్చితంగా ఇస్తా. మీరు 100 వీడియోలు చూసినా సరే మనలాంటి కలెక్షన్ మీకు దొరకదు. అలాంటి నేను చెప్పడం కాదు, అది మీరు వీడియోలో చూస్తూ ఉంటారు కదా. రెగ్యులర్ టచ్ లో ఉండండి, మన వీడియో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మంచి మంచి కలెక్షన్ అయితే మీకు ఎక్కడా దొరకని బెస్ట్ కలెక్షన్స్ ఇస్తాను. ఈ Sari వచ్చేసరికి చూడండి, బ్యూటిఫుల్ వర్క్,
Okay sir. సో శారీ చూసారు కదా, మంచి shining material and silver samosa sequin lace. అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట. ఓవర్ లోడెడ్ అంతా కూడా వైట్ కలర్ మీద ఆల్ ఓవర్ మనకి వచ్చరికి లక్నో థ్రెడ్ విత్ మనకి సీక్వెన్స్ అనమాట. చాలా హెవీగా ఉంది.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
పిస్తా గ్రీన్,
మొత్తం కూడా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్.
అబ్బా కాజు కలర్.
ఈ కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఈ కలర్ కాజు కలర్ భలే ఉంది.
ఇంతకుముందు మీరు ఎన్నో రకాల కలర్స్ చూస్తుంటారు కానీ ప్రైస్ చెప్తే అవాక్ అవుతారు.
Pink.
Surat Bombay discount store నుంచి మీకు the best price ఇస్తాను, మంచి ప్రైస్ ఇస్తాను.
Yes sir. Okay sir.
చూడండి, మొత్తం వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ ఉందండి. ఈ 6 కలర్స్ మ్యాచింగ్ కూడా ఏమి ఉన్నాయో మళ్ళీ ఒకసారి మనం చూద్దాము. దీని కింద నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ ఉందండి.
Yes sir.
Next 6 colours matching ఉంది.
Overall.
So 6 colours కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్, ఎవ్వరు మిస్ అవుతూ చూస్తున్నారు కదా 6 కలర్స్ ఎలా ఉన్నాయో మొత్తం కూడా. ఇలాంటి శారీస్ మీరు ఇలా తీసుకెళ్తే మీకు అలా అయిపోతాయండి, అంత మంచి కలెక్షన్.
చిటికెలు.
సో ఇప్పుడు ప్రైస్ టైం.
Yes sir.
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా మండే స్పెషల్ వీడియోలో 329 రూపీస్ మాత్రమే.
My God, 300 బయట ఎక్కడ వెతికినా వెతికినా దొరకదు.
కేవలం 329 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ధూమ్ ధామ్ స్పెషల్ స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ మాత్రం. So don't miss the special item. Next మరొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
సో ఇది మాత్రం డిసైడ్ అయ్యి ఎవరైనా వేసుకోవాలనుకున్నప్పుడు 2-3 సెట్లు వేసుకోండి. బయట ఎక్కడ ఈ ప్రైస్కి దొరకదు, మంచి లాభాలు తీయచ్చు.
మీకోసం మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. చూడండి, ఐటమ్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, క్రీమ్ అండ్ బచ్చల పండు కాంబినేషన్, కిందంతా కూడా ప్యూర్ పట్టు బార్డర్, పట్టు బార్డర్ మధ్యలో మనకంతా కూడా all over sequence lines, sari అంతా కూడా డిజిటల్ గులాబీ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంది. అండ్ మనకి ఆకు కూడా అండ్ రియలిస్టిక్ గా ఉంది, చాలా బాగుందండి ఫ్లవర్ లుకింగ్ అయితే సారీ మీద. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. వెరీ నైస్ అండి.
సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఇచ్చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి కొత్త లేటెస్ట్ ఐటమ్ అండి. దీని పేరు వచ్చేసి బాన్సీ పట్టు అంటారు.
వావ్, బాన్సీ పట్టు.
చాలా స్పెషల్ ఐటమ్. దీని ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ట్రెండీగా నడుస్తుంది. నాకు తెలిసి బహుశా మీరు ఎక్కడ చూసుంటారు, నాకు తెలిసి ఈ ఐటమ్ ప్రకారం ఇది బాన్సీ పట్టు అంటారండి.
Sir, Bansi.
చూడండి, ఇది special colour, special design, special chart, no colour chart.
Yes sir.
దీంట్లో అయితే కలర్ చార్ట్ ఏం రాదండి, కానీ సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
Okay sir.
Minimum 3 పైన తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపాయలు మాత్రమే. ఓకేనా? ఇది Same ఇంతే వస్తుందండి.
349 only.
బండిల్లో కూడా అన్ని ఇదే కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
So ఈ క్రీమ్ కలర్ మీదే బాగుంది.
మినిమం 3 పైన తీసుకుంటే, 3 పైన తీసుకుంటే మినిమం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే.
Yes sir.
349 రూపాయలు మాత్రమే 3 పైన తీసుకోవాలి. చూసారు కదా కలెక్షన్స్, మండే స్పెషల్ వీడియోలో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, చాలా స్పెషల్ గా ఉన్నాయి కదా.
చాలా బాగుంది, చాలా చాలా.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next customer choice.
Customer choice.
Customer choice అంటే కస్టమర్ కోరుకున్న ఐటమ్ అనమాట. Next customer choice. So first దీంట్లో చిన్న బార్డర్ తీసుకొచ్చా.
Yes sir.
Customer చిన్న బార్డర్ అడిగారు, చిన్న బార్డర్ తీసుకొచ్చాను, మస్తుగా సేల్ అయింది. Thanks for every customer for suggestion. Surat Bombay discount store మాకు సజెస్ట్ చేసిన ప్రతి కస్టమర్ కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనం ఎంత ట్రెండింగ్ లో ఉన్నా, మనం ఎంత ఆన్లైన్ ఫాలో అవుతున్నా, మనం ఎంత సూపర్ కలెక్షన్ ఇస్తున్నా, ఇంకా ఎక్కడో లోపల ఇంకా దాగున్న ఫొటోస్ కూడా బయటికి తీసి ఈ రోజు కూడా ఒక మేడం గారు స్పేస్ సిల్క్ అంట, Space silk అంట ఫోటో పెట్టారు.
అవును sir. Space silk. Oh my God.
Try చేస్తున్నాను తెప్పించడానికి. ఇంకా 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 తవ్వకాల్లో బయటపడినట్టుగా మంచి మంచి ఐటమ్స్ మీకోసం తెస్తున్నాను. ఎందుకంటే అందరి దగ్గర ఉండే ఐటమ్స్ లా కాకుండా కొంచెం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వెళ్తే కొంచెం వెరైటీ దొరుకుతుంది, మనం కొంచెం ఎక్కువ లాభాలకు అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇది బయట మార్కెట్ లో దొరకదు కాబట్టి అన్న ఫీలింగ్ మీలో ఉండాలి.
బయట ప్రైస్ లో ఉండదు కాబట్టి.
ఎస్, అందుకని మీకోసం కొత్త కొత్త వెరైటీస్ వెతికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ ఒక 10 దగ్గర ఉన్న చోట దొరకకుండా మన దగ్గర స్పెషల్ గా ఉంటే కొంచెం ఎక్కువ ప్రైస్ అమ్ముకోవచ్చు. కొత్త ఐటమే కాదు, కొత్తగా లాభాలు తెచ్చే ఐటమ్ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు అందిస్తాను.
Yes sir.
ఓకేనా? ఇది చూడండి, స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో చిన్న బార్డర్ అడిగారు, తెచ్చేసాను, అయిపోయింది. ఇప్పుడు పెద్ద బార్డర్ బాగా ట్రెండింగ్ ఉందంట, చాలా స్పెషల్ గా ధూమ్ ధామ్ గా నడుస్తుందంట.
ఇప్పుడు కంప్లీట్ పెద్ద border.
దీంట్లో వచ్చేసి స్పెషల్ చాప డిజైన్ వస్తుందండి, చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఈ బిగ్ బార్డర్ స్టైల్లో మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
అంతా కూడా మీనా వర్క్, మీనా
ఈ ఐటమ్ బ్లౌజ్ కూడా చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది.
బిగ్ బార్డర్, మంచి cream and black combination.
దీనికి ఒక స్పెషల్ blouse ఉంది, Special blouse చూపిస్తాను నేను మీకు.
Okay,
ఈ ఐటమ్ కి బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. కొంచెం మెటీరియల్
చూడండి సారీ ఓవరాల్ లుక్ అనమాట.
ఇట్లా మొత్తం. సో చూడండి, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
Yes sir.
స్పెషల్ కలెక్షన్. బార్డర్ అయితే పెద్ద బార్డర్ వస్తుందండి, ఇది 22 ఇంచెస్ బిగ్ బార్డర్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాం చాలా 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 స్పెషల్ ప్రైస్. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 399 రూపీస్ మాత్రమే.
కేవలం 399 రూపాయలు మాత్రమే.
సో దీని బ్లౌజ్
క్రీమ్ విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పెద్ద బోర్డర్ మీద జరీ బుట్ట కంచి బోర్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ పళ్ళు అంతా కూడా కలంకారీ వచ్చి సారీ మీద అంతా కూడా మంచి మీనా డిజైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. కేవలం ప్రైస్ 399 రూపీస్ మాత్రమే.
ఒక దాంట్లో రెండే 399 రూపీస్ మాత్రమే. దాంట్లో సెకండ్ డిజైన్ కూడా ఉందండి, రెండే ఒక దాంట్లో second design.
Yes sir. So another colour.
First అయితే చేపల డిజైన్ చూసారు మీరు, ఇది వచ్చి సెకండ్ డిజైన్.
Yes sir.
టోటల్ గా 2 డిజైన్స్ వస్తాయండి.
సో రెండు ఓవరాల్గా మినిమం 3.
3 పైన తీసుకోవాలండి. చూడండి, 10 తీసుకోవాలి, 20 తీసుకోవాలి, సెట్ వైజ్ తీసుకోవాలి అని చెప్పట్లేదు. జస్ట్ నేను చూపించే ఐటమ్, ఈ ఐటమ్ పర్టికులర్ గా 3 పైన తీసుకుంటే మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం 399 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఓకేనా? 3 తీసుకుంటే చాలు, 399 రూపాయలకి. సెకండ్ డిజైన్ కూడా మీ సొంతం చేసుకోండి.
సో 399 ఇంటూ 3 గమనించండి. అండ్ మనం 5 కూడా టార్గెట్ ఇవ్వలేదు. అండ్ మీరు హోల్సేల్గా ప్రైస్ కావాలి అంటే హోల్సేల్ ప్రైస్ 399 రూపాయలు. ఆ ప్రైస్ కావాలంటే జస్ట్ పెట్టిన ప్రైస్ వచ్చేసరికి 3 మాత్రమే. సో నెక్స్ట్,
చేశాను మండే స్పెషల్ వీడియోలో మరొక beautiful collection.
so Monday special వీడియోలో స్పెషల్ స్పెషల్ కలెక్షన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అందులో
జనరల్ గా మీరు అన్ని ఇలా ఈ డిజైన్ తో పర్టికులర్ గా ఇలాంటి బోర్డర్ గా స్పెషల్ గా చూసినప్పుడు శారీ అంతా ప్లేన్ వచ్చింది మీరు గమనించి ఉంటారు.
ఎస్ సార్, అవును.
మీకోసం ఇస్తున్నాను స్పెషల్ గా స్టోన్ వర్క్. సో గమనించండి, ప్లేన్ కాదు, stone work.
Stone work.
So ఈ ఐటమ్ వచ్చేసరికి ఏ మోడల్ ఉందో చూద్దాం. మొత్తం శారీ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, శారీ అంతా కూడా చక్కగా 2 సైడ్ స్పెషల్ బార్డర్ ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ అనేది మీకు ఇస్తున్నాను. Special blouse కూడా వాచ్ చేయండి, చాలా స్పెషల్ గా ఉంటుంది, హెవీగా వస్తుంది, Hands దగ్గర కూడా వర్క్.
So special work blouse, hands work.
సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఇప్పుడైతే ఏం కలర్స్ మ్యాచింగ్ లో ఉందో మనం ఒకసారి చెక్ చేద్దాం.
Yes sir.
చూడండి, కలర్స్ మ్యాచింగ్ అదిరిపోతుంది.
డార్క్ పర్పుల్ అండ్ నెమలి పింఛం బ్లూ కలర్.
Next
Black colour combination.
Next
Okay sir, navy blue,
మొత్తం కూడా 6 colours special matching తో available ఉందండి.
bottle green, maroon red.
6 కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్, మండే స్పెషల్ వీడియోలో మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ తెలుసా? కేవలం 389 రూపీస్ మాత్రమే.
Super price.
కేవలం 389 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
కేవలం 389 రూపాయలండి. ఇంత హెవీ మనకి వచ్చేసరికి సిరోజ్కి స్టోన్, ఇంత వర్క్ బ్లౌజు, మంచి లాభం తీసి మీరు హ్యాపీ అంటే మీ హ్యాపీని ఇంకా రెట్టింపు చేసే కలెక్షను. ఈ సెట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. 2-3 వేసుకొని వెళ్ళి వెంట వెంటనే అడిగిన కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ మీకోసం తెచ్చేసాను
Digital.
digital original. Okay, digital అంటే జనరల్ వేరే ఐటమ్ చూపించినా మనం డిజిటల్ అని చెప్పొచ్చు.
Yes sir.
కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, ఫస్ట్ టైం షేర్ చేస్తున్నాను డిజిటల్ లో ఒరిజినల్.
Pure అనమాట.
ఓకేనా, ప్యూర్ ఒరిజినల్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది. మీకోసం First time 8 colours చూపిస్తా ఓపెన్ చేసి.
Yes sir. ఓకే, 8 కలర్స్ ఓపెన్ చేసి స్పెషలే.
ఓకేనా, ఓపెన్ చేసి చూపిస్తా. చాలా, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ అవ్వకూడదు.
Yes sir.
కొన్నా కొనకపోయినా ముందు వీడియో చూడండి. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారనుకో, ఇది జనరల్ గా మా సిస్టర్ కు ఉపయోగపడుతుంది, మా బ్రదర్ కు ఉపయోగపడుతుంది, వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కదా అని అట్లా అనుకుంటే షేర్ చేయండి.
అవును.
బెస్ట్ ప్రైసెస్ అనిపిస్తే, బెస్ట్ షాప్ అనిపిస్తే షేర్ చేయండి, ఏమవుతుంది.
ఎస్ సార్.
ఓకేనా? సరే, ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో కానీ ప్యూర్ క్వాలిటీ వస్తుందండి డిజిటల్స్.
బాగుంది, వెరీ నైస్.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. జనరల్ గా ప్యూర్ డిజిటల్ మీరు కొనాలనుకుంటే 600-700 రూపాయల దాకా ఉంటుంది General గా.
Yes sir.
ప్రతిదీ బ్లౌజ్ వస్తుందండి.
మంచి, చాలా బాగుంది డిజైన్ బ్లౌజు.
కానీ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే అన్ని కూడా కాంట్రాస్టే వస్తాయి. బ్లౌజ్ చూసారు కదా, ఫస్ట్ డిజైన్.
Yes sir.
ఇక నేను మళ్ళీ లాస్ట్ డిజైన్కి వెళ్ళను, అంటే ఒక అన్ని ఓపెన్ చేసి 8 డిజైన్స్ చూపించేస్తాను. ఒకవేళ డిజైన్స్ మళ్ళీ చూసుకోవాలనుకుంటే వెనక్కి వెళ్ళండి.
Yes sir.
First design చూపించేశాను. Second design
Okay.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి.
Oh
ఇదైతే మీకు మంచి కిరాకు లాభం వచ్చింది, ఎందుకంటే బయట జనరల్ గా దొరకదు. చూడండి సెకండ్ డిజైన్. డిజైన్స్ ఒక బ్రీఫ్ గా చూపించేస్తున్నాను, ఏం డిజైన్స్ వస్తాయి ఏంటి అనేది.
Sir 8 8 స్పెషలా సార్?
8 8 స్పెషల్స్ అండి. ఇంకొక కరెక్టే, ఇది ఒక స్పెషల్ ఏంటంటే ఒకటే డిజైన్ 8 రంగులు కాదు, 8 8 రంగులు స్పెషల్స్.
ఇప్పుడెప్పుడు చిన్న చిన్ని రోజాలు, పెద్ద రోజాలు, మొగ్గలు భలే ఉంది. కలర్స్ కూడా అదిరిపోయినాయి అసలు, చాలా బాగుంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్స్ మ్యాచ్.
ఇప్పుడు మూడోది చూసి ఫస్ట్ డిజైన్ గుర్తుపెట్టుకోవాలంటే టఫేనండి, ఎందుకంటే అన్నీ బాగున్నాయి కాబట్టి. ఓకే,
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఏ కస్టమర్ కూడా మీరు ఇలా చేసి ఓపెన్ చేసి చూపిస్తే ఫ్లాటే, ఇక మళ్ళీ నచ్చలేదు బాలేదు అన్న మాటే ఉండదండి.
అవును.
చూడండి కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా
కొన్ని మాత్రం రీసెలర్స్ గమనించాలి. ఆర్డర్ పెట్టుకోవటం వేరు, ఒక కలెక్షన్ ఎక్కువ పోతుంది అన్నప్పుడు ఒక 2-3 సెట్లు పెట్టుకోవడం కూడా నిజంగానే మీ బిజినెస్కి అయితే ఉపయోగపడే మంచి లక్షణం. అది కూడా ఒకసారి ఆలోచించండి. కొన్నిట్లో ఆ దమ్ము ఉంటుంది. మీరు కూడా థింక్ చేసి బాగా పోతాయి అనుకున్నవి 2-3 పెట్టుకోండి. తొందర తొందరగా కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు కాబట్టి.
ఇది
మళ్ళీ తొందరగా అయిపోయి మీరు ఇబ్బంది పడి అయిపోయిందని చెప్పుకోకుండా సేఫ్ జోన్ మీరు ఒక 2 సెట్లు అనేది మెయింటైన్ చేసుకోవటం బెటరు.
కొత్త ఐటమ్ కాదండి. జనరల్ గా ఏంటంటే కొత్త కలెక్షన్ కొనటం కాదు గొప్పతనం, కొత్త కలెక్షన్ లో కూడా మంచి లాభం వచ్చే ఐటమ్ కొనుక్కోవాలి. జనరల్ గా చూస్తా ఉంటారు కదా, కొత్త ఐటమ్స్ చూస్తా ఉంటారు, కానీ వాళ్ళకి ఏంది డౌట్, అది నడిచిద్దా నడవదా, అది లాభం వస్తుందా రాదా అన్న డౌట్స్ ఉంటాయి. సో కొత్త కలెక్షనే కాదు, కొత్త కలెక్షన్ లో కూడా మంచి లాభం వచ్చే కలెక్షన్ ఏంటి అనేది మీరు ఆలోచించుకొని చక్కగా పర్చేజ్ చేసుకోండి.
డౌట్స్ ఉంటాయి సార్. అవును.
అలాంటి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకోసం తెచ్చేసాను. ఓకేనా? చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
Really sir, really.
ఇంకా మొత్తం 8 వస్తాయండి. ఇప్పుడు 5 ఓపెన్ చేశాను.
5 బ్యూటిఫుల్ 5 చూసామండి. వన్ మోర్ చూడండి.
మొత్తం కూడా ఒకదాని కూడా సంబంధం ఉండవు. 8 కూడా అద్దరిపోతాయి. నెక్స్ట్ మీకు 6th చూపిస్తున్నా.
Yes sir.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి
బా
మొత్తం కూడా చాలా స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. Next 8 7th design
Seventh one. అసలు ఏమని చెప్పాలి, ఏమని వర్ణించాలో కూడా అర్థం కావట్లే, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒక్కటే ఒక వర్డ్ చెప్పాలంటే బ్యూటిఫుల్ కలెక్షన్, లాభాలు ఇచ్చే కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి.
మొత్తం కూడా చాలా స్పెషల్ అండి. క్లాత్ కూడా ఒరిజినల్. ఇప్పుడు మీరు చూపిస్తుంది pure digital అండి, pure digital saris ఇప్పుడు మీరు చూస్తున్నది.
Pure digitals,
చూడండి,
ప్యూర్ డిజిటల్ డిజైన్స్లో అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదైతే మాత్రం నిజంగా.
మీరు చూస్తున్నంత సేపు చాలా హ్యాపీ అనిపించింది.
రియల్లీ సార్ అసలు
ఎప్పుడెప్పుడు ఆర్డర్ పెట్టు, కానీ ఆర్డర్ పెట్టుకుంటాక లేట్ చేసుకోమాకండి. మధ్యాహ్నం పెడదాము, మా ఆయన వచ్చాక పెడదాము, ఈవినింగ్ పెడదాము, చూద్దాము, అలాంటివి పెట్టుకుంటే స్టాక్ ఉండదు, చాలా ఫాస్ట్ గా అయిపోయింది స్టాక్.
నిజమే సార్, నిజమే. ఉండదు. అలా డిసప్పాయింట్ అవుతున్న వాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అందుకే చెప్పేది కూడా చూడగానే ఆర్డర్ అనేది ముందుకు వచ్చేసేయండి. ఈవినింగ్ అట్లా అనుకుంటే మాత్రం కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోయి బాధ.
8 కలర్స్ మీకు చూపించానండి. 8 కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది.
Yes sir,
నేను ఇస్తున్న బ్యూటిఫుల్ ప్రైస్ తెలుసా, కేవలం 449 రూపీస్ మాత్రమే.
సూపర్.
కేవలం 449 రూపాయలు మాత్రమే బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir,
ఓకేనా? ప్రతి ఐటమ్ మీకు చూపించినప్పుడు చెప్తున్నాను. ఇది కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో
బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, గమనించండి.
చక్కగా 8 కలర్స్ మ్యాచింగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. 449 రూపాయలు మాత్రమే.
Yes sir,
so next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
షూర్. శిల్పకళలో మరొక కొత్త డిజైన్. సో రీసెల్లర్స్ శిల్పకళ మన దగ్గర అమ్మారండి, ఎంత సేల్ చేశారో అసలు మాటల్లో చెప్పలేము. కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
మీరు శిల్పాలలో ఇది స్పెషల్ ఇక్కడ చూపించండి.
శిల్పకళ మాత్రం. Yes sir.
ఇక్కడైతే ఆ డిజైన్ అనేది అర్థమవుతుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది శిల్పకళలో. ఇది కూడా క్యాట్లాగ్ బాక్స్ లో వస్తుందండి.
Catalogue with box collection.
దీనికి ఫుల్ స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని. ఈ స్పెషల్ ఐటమ్ మీకు ఎలా దొరుకుతుందంటే ఇది కూడా చక్కగా బాక్స్ కాంబోలో దొరుకుతుంది. చక్కగా బాక్స్ కాంబోలో దొరుకుతుంది. 8 colours special matching ఉంటుందండి.
Rangaraj digital 2 bottle green.
8 colours special matching ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay, నావీ బ్లూ అండ్ మనకి చెర్రీ పింక్. ఫోర్ కలర్స్ చూసామండి. And dark henna green and మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీను అండ్ మనకి వచ్చేసరికి beautiful beautiful sir, peacock green.
మొత్తం 8 colours matching అండి. 8 colours కూడా అన్ని మెయిన్ కలర్స్, అసలు వదిలిపెట్టద్దు ఐటమ్.
అవును సార్, అన్ని dark white.
చాలా చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. బ్లౌజ్ స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. So price time.
Yes sir.
ఈ beautiful collection 8 colour special matching ఇస్తున్నా మీకోసం శిల్పకళ బ్రాండెడ్ నుంచి, అది కూడా కేవలం 325 రూపీస్ మాత్రమే.
325.
కేవలం 325 రూపాయలు మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా మన దగ్గర మంచి మంచి వెరైటీ ఆఫర్స్, తక్కువ రేట్ లో డిజైన్స్, తక్కువ రేట్ లో కాటన్స్, తక్కువ రేట్ లో డైలీ వేర్ శారీస్, ఇంకా మోడల్స్, రకరకాల వెరైటీస్ అయితే మన గుంటూరు discount Surat Bombay discount store available గా ఉన్నాయి.
Cottons.
సో మీరైతే చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఈ మీకోసం 365 డేస్ ఓపెన్ లోనే ఉంటుంది, సండే తప్ప.
Yes sir.
ఓకేనా? అంటే ఫెస్టివల్స్ అలా అంటారు కదా, సో ఫెస్టివల్స్ లో కూడా ఓపెన్ గానే ఉంటుంది, సండే మాత్రం క్లోజ్ ఉంటుంది, ఇది గమనించండి. ఏదైనా Offer పెడితే కనుక మీకు చక్కగా సండే కూడా ఓపెన్ లో ఉంటుంది ఆఫర్ పెడితే.
Okay sir. పెట్టే ముందు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము.
ఓకేనా? ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాం. సో చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకా ఎక్కువ మోడల్స్ చూసుకోవాలి, ఎక్కువ వెరైటీస్ కావాలంటే చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా మీకు మంచి వెరైటీస్, మంచి మోడల్స్, చక్కగా మీకోసం రకరకాల వెరైటీస్ అయితే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఉంది. స్పెషల్ ఆఫర్స్ తో, స్పెషల్ వెరైటీస్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
మళ్ళీ మళ్ళీ. Thank you sir.